ఓం సాయిరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మం గురువిష్ణుం గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. నల్లచెరువు మండలం ఓరువాయి గ్రామం మల్లిరెడ్డిపల్లి గ్రామం నందు వెలసిన శ్రీ సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయిబాబా వారి మహోత్సవ కార్యక్రమాలు 10వ తేదీన గురువారము ప్రతి సంవత్సరం జరుగులాగున ఉత్సవ కార్యక్రమాలు జరుగును. బాబాగారు పవిత్ర పుణ్యదినంపైన ఈ గురు పౌర్ణమి చాలా విశిష్టత. గురు పౌర్ణమి సందర్భముగా శ్రీ షిరిడి సాయిబాబా గారు భక్తుల ఇళ్లకు వెళ్ళి భిక్షను స్వీకరించి తద్వారా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి భక్తుల యొక్క పాపాలను పరిహారం చేసేవారు. పవిత్రమైన పుణ్యదినంపైనటువంటి ఈ గురు పౌర్ణమి సందర్భముగా మల్లిరెడ్డిపల్లిలో వెలసి ఉన్నటువంటి శ్రీ సద్గురు శ్రీ షిరిడి సాయిబాబా వారిని గ్రామ ప్రజలైతేనేమి చుట్టుపక్క ప్రాంతాల వారంతా కూడా మామూలుగా జరుగు విధంబున ఈ కార్యక్రమం జరుగును. ఎల్లరూ అన్ని గ్రామ ప్రజలు కూడా భక్తాదులందరూ కూడా ఈ పర్వదినాన ఈ సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయినాథుల వారిని సందర్శించి బాబా గారి యొక్క కార్యక్రమంలో పాల్గొని ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా మల్లిరెడ్డిపల్లి షిరిడి సాయిబాబా మందిరం వద్ద నిర్విఘ్నంగా అన్నదాన కార్యక్రమం జరుగును. అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ సమర్థ సద్గురు అయినటువంటి శ్రీ షిరిడి సాయినాథుని యొక్క కృపా ఆశీస్సులు పొంది అందరూ కూడా చరితార్థులు కావాలని సవినయంగా మనవి చేయుచున్నాము.